హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈరోజైతే లాంగ్ వీడియో పెడుతున్నాను, లాస్ట్ వరకు అయితే చూసి ఎలా ఉందన్నది చెప్పండి. ఈరోజు అయితే ఆవకాయ పెట్టబోతున్నా, ఆవకాయ వీడియో అయితే వస్తుంది. ఆవకాయ సాంగ్ గుర్తొస్తుంది కదా, ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టం అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో కంటిన్యూ అవుద్ది చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆవకాయ పెట్టాను. ఆవకాయ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో చెప్తాను. సో లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం చూసింది సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీ ప్రమోషన్స్ కూడా చేస్తాను. ఎవరికైనా ప్రమోషన్స్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి ఇన్స్టాగ్రామ్లో గిరిజాదేవి నైంటీ టూలో. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటో అర్థమైపోయే ఉంటుంది కదా, మేము ఆవకాయ పెట్టాం, ఎలా పెట్టామని వీడియో రికార్డ్ చేసి మీకైతే చూపిస్తున్నాను. నేను మార్నింగ్ లేచి తల స్నానం చేసేసాక పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేసా, వాళ్ళైతే తింటున్నారు. సో నేనైతే ఇప్పుడు నా కోసం అయితే టిఫిన్ వేసుకుంటున్నా. ఇంట్లో ఏ పిండి లేనప్పుడు నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది ఇదేనండి. ఎక్కువ నాకు కూడా ఇష్టమైనది ఏంటంటే చపాతీ పిండి, దోశలు అయితే నాకు చాలా ఇష్టం. సో చపాతీ పిండి ఉందని చపాతీ పిండి దోశలు అయితే వేస్తున్నాను. మీలో ఎంతమంది ఏం టిఫిన్ లేనప్పుడు ఈ టిఫిన్ వేసుకుని తింటారన్నది కామెంట్ చేయండి. తర్వాత నా అట్లు అయిపోయేటప్పటికి మా వాడు వచ్చాడు. ఇంక వాడిని వెతుకుని అయితే టిఫిన్ చేసేస్తున్నా. అప్పటికే వాడు అయితే తినేసాడు. ఇంకా నేనైతే తింటున్నాను. తర్వాత ఇంకా వంట కూడా చేసేసుకొని ఆవకాయ అయితే ప్రాసెస్ అయితే ప్రిపే రెడీ అవుతున్నాం ఆవకాయ ప్రాసెస్ రెడీ చేయడానికి. కాకపోతే ఏంటో అర్థం కాలేదు ఫ్రెండ్స్, నేను వీడియో రికార్డ్ చేద్దామో అనుకున్నాను, మరి ఎందుకు పోయిందో ఏంటో తెలియదు. కరెంట్ అయితే డైలీ ఉంటుంది. సో నిన్నైతే కరెంట్ ఈ మార్నింగ్ తీసినాడు, ఈవినింగ్ టూకి ఇచ్చాడు. అప్పటి వరకు వెయిటింగ్ చేస్తూ ఉన్నాం, కరెంట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రెడీ చేసుకుందామని. ఆ లోపు అయితే మేము మామిడికాయల్ని బాగా శుభ్రంగా కడిగేసి వాటిని అయితే మామయ్య గారు కోస్తున్నారు. సో మేమైతే పప్పర ఉంటుందండి, పప్పర అయితే తప్పకుండా తీయాలి ఆవకాయకి. ఆవకాయకి పప్పర తీస్తేనే టేస్ట్గా ఉంటుంది, లేకపోతే బాగోదు, టేస్ట్ అనేది బాగోదు. సో ఫస్ట్ అయితే ఇలా కోసేసుకుని మనం దాంట్లో ఉన్న గింజ అట్లానే పప్పురు తీసేసుకున్న తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు కోసుకోవాలి. మ్యాక్సిమం మనం ఆవకాయ ఎక్కువ పెట్టినప్పుడు అయితే ఈ సైజు ప్రిఫర్ చేయండి. చిన్న ఆవకాయ అంటారు, చిన్న ముక్కల ఆవకాయ అనేది వేరేగా ఉంటుంది, ఇదైతే ఇలా ఉంటుంది. సో మాకైతే రెండు గుంచాల అడ్డుడు వచ్చింది. సో మేమైతే కొంచెం అడ్డుడు పిండి మసాలా అనేది వేసుకున్నాము. ఒక ఆవు పిండి అయితే మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఆవు పిండి అయితే ఎక్కువగా వేసుకోండి. మాకు గ్రేవీ లైట్గా ఉంటే చాలనుకుంటే లైట్గా వేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఇవన్నీ కలిపి కారం, ఉప్పు, మసాలా, అదే ఆవు పిండి ఇవన్నీ కలిపి మనకి ఎంత రావాలంటే రెండు కొంచాలు అడ్డుడు పెట్టాం కాబట్టి కొంచెం అడ్డుడు అయితే రావాలి. మేము అట్లానే వేసుకున్నాము అన్నీ సమానంగా. ఆవు పిండి చేదేం అవ్వదు, మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వేసుకోండి. అంతేనండి, ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. సో దాన్ని ఏం చేయాలంటే మనం ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ పిన్ ఈ మసాలా వేసేయండి. తర్వాత ఒక లేయర్లో ఆవకాయ ముక్కలు వేయండి, మళ్ళీ ఆయిల్ వేయండి, అవి కలిపేయండి, మళ్ళీ మసాలా, మళ్ళీ ఆవకాయ ముక్కలు, మళ్ళీ ఇవి ఆయిల్, అలా వేసి లేయర్ లేయర్గా వేసుకుంటూ మనం కలుపుకుంటూ వస్తే కింద నుంచి కలిపి పని ఉండదు. సో మేమైతే అలా రెడీ చేసి పక్కకు పెట్టేసాం మూత పెట్టి. రేపు ఒక టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ కలిపి జాడీలోకి అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇది అయిపోయాక చాలా డేస్ అవుతుంది కదా బయటకు వెళ్ళని, అంటే మా హుడ్బీ అయితే మా ఆయన గారు అయితే బయటకు తీసుకెళ్లారు. సో అది ఎక్కడ ఇందాక తోటలు కనిపించాయి కదా, అదైతే మా వాడపల్లి వేటుకొట్టు నుంచి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి పార్కింగ్ పార్క్లోకి వెళ్ళాము. రావులపాలెం పార్క్కి వెళ్ళి అక్కడైతే చాట్ తిని పానీపూరి తిని ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. నేను బయటికి వెళ్ళినప్పుడైతే తప్పకుండా గప్చిప్ అయితే తింటాను, నాకైతే ఇష్టము. మా హుడ్బీ కూడా తింటారు, కానీ మా పిల్లలైతే పూరీలే తింటారు, పానీ వాటర్ వేసింది అయితే తినరు.
వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.